హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. కొత్త ఆసరా చేయూత పెన్షన్లు భారీగా అయితే పెంచారండి. ఇప్పుడు క్యాబినెట్ కీలక ప్రకటన ఆమోదం అయితే మరి ఎప్పటి నుంచి చేసింది, అలాగే కొత్త పెన్షన్లు మరి ఎప్పుడు మంజూరు చేస్తారో తెలుసుకున్న ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తుంది. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరు కూడా పాత వారికైనా సరే అండి, కొత్త వారికైనా సరే, వృద్ధుల నుంచి వికలాంగుల వరకు రెండు వేల పదహారు ఇచ్చేవారికి నాలుగు వేల పదహారు, నాలుగు వేల పదహారు ఇచ్చేవారికి ఆరు వేల పదహారు అయితే ఇస్తామని చెప్తున్నారు. ఇప్పుడు క్యాబినెట్ కీలక ప్రకటన అయితే చేశారండి. ఇప్పుడు ఈ డిసెంబర్ నెలలో స్థానిక ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఇవి అయిపోయిన తర్వాత మీ అందరికీ కూడా పెంచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి జనవరి వరకు. అలాగే ఎందుకంటే నలభై మూడు లక్షల మందికి ఈ యొక్క కొత్త పెన్షన్ అనేది మీకు పెంపు అనేది చేయబోతున్నారండి. అలాగే కొత్త పెన్షన్లు కూడా మంజూరు అనేది చేస్తున్నారు. ఎవరెవరికంటే రెండు కేటగిరీస్ వాళ్ళకి, వితంతువులకు, వికలాంగులకు మాత్రమే అండి. అలాగే మీరు ఇప్పుడు స్కాన్ అనేది చేస్తున్నారు కాబట్టి ఆధార్ కార్డు ఫేస్ స్కాన్ చేస్తున్నారు. ఆధార్ కార్డు ద్వారా మీకు ఆధార్ కార్డు అనేది లింకు లేకపోతే కొంతమందికి, చాలామందికి అయితే రద్దు అనేది కూడా చేస్తున్నారండి. వాళ్ళకి ఆధార్ కార్డు లేకపోయినా వేరే ప్రదేశాల నుంచి వచ్చి పెట్టుకోవడం ఇలాంటివి, అలాగే చనిపోయిన వాళ్ళ పింఛన్స్ కూడా తీసుకోవడం ఇలాంటివి జరుగుతున్నాయి. వాళ్ళకు కూడా రద్దు అనేది చేస్తున్నారు. చూసారు కండి, లైక్ చేయండి. Thanks for watching.